Pilot, air hostess, airport staff, ఏ జాబ్ అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.
Hi, hello, నమస్తే. నేను మీ Monika. Welcome to Naya Poster. So box ఆఫీస్ని బద్దలు కొట్టింది అఖండ. ఆ తర్వాత అఖండ సీక్వెల్గా Akhanda two ప్రేక్షకుల ముందుకి రాబోతుంది. ముఖ్యంగా మాస్ ప్రేక్షకులకి నచ్చే మెగా అప్డేట్ అని చెప్పాలి ఇది. నందమూరి Balakrishna గారు, మాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీను కాంబినేషన్లో మాసివ్ సీక్వెల్ Akhanda two రాబోతుంది. అయితే రీసెంట్గా ప్రమోషన్స్ గురించి ఒక అప్డేట్ అయింది. అది ప్రపంచాన్ని షేక్ చేస్తుందంట. ముంబైలో తాండవం ఆడింది అని చెప్పాలి. ఎలా అంటారా? సాధారణంగా తెలుగు సినిమాల పాటల విడుదల హైదరాబాద్లోనే జరుగుతూ ఉంటాయి. కానీ Balayya బాబు బోయపాటి ప్లాన్ అంతా చాలా వేరే లెవెల్లో కనిపిస్తుంది. ఎలా అంటే Akhanda two Thandavam అనే ఒక సాంగ్ రిలీజ్ అయింది కదా, ఆ పాటని ప్రమోషన్స్లో భాగంగా ఎక్కడ రిలీజ్ చేశారో తెలుసా? బాంబేలో. ఎందుకలా అంటే ఈ ప్రమోషన్స్ పాన్ ఇండియా లెవెల్లో వాళ్ళు ఆశించిన రేంజ్ ఏంటి అని చెప్పకుండానే చెప్పడానికి బాలీవుడ్ మీడియా, బాలీవుడ్ ప్రముఖులు అందరూ ఉన్నారు ఆ Akhanda two song release చేస్తున్నారు టైంలో. సో ఇండియన్ తెలుగు సినిమాని కాదని ఇండియా సినిమాగా దాన్ని వాళ్ళు ఎక్స్పోజ్ చేయడానికి ఇలా చేశారని కూడా చెప్తున్నారు. ఈ హైలైట్ మూమెంట్ ఏంటి అంటే Balakrishna గారు ఏమన్నారు, Akhanda two ఒక సనాతన ధర్మాన్ని, శక్తిని ప్రపంచానికి చాటి చెప్పే ఒక సినిమాగా ఉంటుంది అని అభిమానులకి గూస్ బంప్స్ వచ్చేలాగా కొన్ని వర్డ్స్ చెప్పారు. సో ఫైనల్ రిలీజింగ్ డేట్ వచ్చేసి డిసెంబర్ ఫిఫ్త్. పాన్ ఇండియా రేంజ్లో ప్రపంచవ్యాప్తంగా రోజుకి ఒక న్యూస్ వస్తూనే ఉంటుంది. నందమూరి Balakrishna గారే స్వయంగా కొన్ని అప్డేట్స్ అయితే రిలీజ్ చేశారు. అయినా కూడా ఈ మూవీ గురించి ఏదో ఒక అప్డేట్ మనకి ఇంట్రెస్టింగ్గా వస్తుంది, లేదా ఫ్లాప్ అనో లేకపోతే వేరే వేరే అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి. ఎందుకు ఈ మాట చెప్పానంటే సోషల్ మీడియా మామూలుగా లేదు కదా. రెండు వందల కోట్లకు పైగా బడ్జెట్తో, సాంకేతిక విలువలతో ఈ సీక్వెల్ అయితే వస్తుంది. అయితే ఈ సినిమాకు సంబంధించిన విఎఫ్ఎక్స్ చాలా భారీగా ఉన్నాయి. డిసెంబర్ ఫిఫ్త్కి కొంచెం లేట్ అవుతుందా, సంక్రాంతి రేస్లో అఖండ ఉంటుందా అనే వార్త కూడా వినిపిస్తుంది. ఏది ఏమైనా సరే ఏడాది చివరికల్లా లేకపోతే వచ్చే ఏడాది మొదట్లో ఈ మాస్ జాతర అయితే స్టార్ట్ అవుతుంది. అఖండ సృష్టించే సునామీ మనందరికీ తెలుసు. అంతకు మించి ఇప్పుడు ఈ Akhanda two తాండవం దేశవ్యాప్తంగా బాక్స్ ఆఫీస్ని షేక్ చేయడం ఖాయం అని అభిమానులు అయితే చాలా ధీమాగా ఉన్నారు. మరి ఆ తాండవం ఎలా ఉండబోతుందో చూడాలి అంటే మనం వెయిట్ చేయాలి up to December fifth or Sankranti. So మీకు ఈ మాస్ అప్డేట్ ఎలా ఉంది, నచ్చిందా? ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం వెంటనే Naya Poster ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.